నాయకత్వం, డాక్టర్ రాజయ్య గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్రమంతా ఒకటే గాలి, ఆ గులాబీ గాలిలో సారు, కారు, సర్కారు, కేసీఆర్ ఈ నినాదమే ఎక్కడ చూసినా వినబడతా ఉంది. తెలంగాణ మొత్తం గులాబీమయమైపోయింది. ప్రతిపక్ష పార్టీల గుండెలు గుబేలుమంటున్నాయి. పోటీ పడడానికి ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు. ఒక్కొక్కరుగా తెలంగాణ బంగారు తెలంగాణలో మేము కూడా భాగస్వాములం అవుతాం. కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రాంతానికి తెచ్చుకుంటామని చెప్పి పోటీపడి వివిధ పార్టీలలో గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. ఈరోజు చివరిగా సెంచురీకి చేరింది కేసీఆర్ గారి పరుగులు, సెంచరీ కొట్టింది ఈ రోజుతోటి. హర్షవర్ధన్ రెడ్డి కొల్లాపూర్ నుంచి వెళ్ళి ఈరోజు పార్టీలో చేరుతూ ఉన్నాడు. ఈ రకంగా అందరి మనుషులను దోసుకునే విధంగా ఇలా కేసీఆర్ గారి పాలన ఉన్నది. తెలంగాణలో 16 స్థానాలు గెలిచి ఎంఐఎంతో కలిపి 17 స్థానాలతో ఏర్పడబోయే కేంద్ర ప్రభుత్వంలో కీలక భూమిక పోషించాలని ఫెడరల్ ఫ్రంట్ దిశగా కేసీఆర్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో జరిగిన రైతు సంక్షేమం, మహిళా సంక్షేమం, ఆసరా పెన్షన్లు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, భారీ ప్రాజెక్టులు, టిఎస్ ఐపాస్ ద్వారా పారిశ్రామిక అభివృద్ధి వెరసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి మార్గదర్శకంగా, ఆదర్శంగా కేసీఆర్ పాలన భారతదేశానికి ఒక దిక్సూచిలా పనిచేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేసీఆర్ ముఖాన చూస్తూ ఉన్నాయి. దేశ ప్రజలందరూ కూడా కేసీఆర్ లాంటి వారు ప్రధానమంత్రి కావాలని ఎదిరి చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు సమర్థుడైన కేసీఆర్ తనయుడు కేటీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగే కార్యక్రమాలు దేశమంతా జరగాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా దేశంలో అందుబాటులో ఉన్న 70 టీఎంసీల నీటిని 73 సంవత్సరాల నుండి అశ్రద్ధ చేస్తున్న ఈ క్రమంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి కేసీఆర్ గారు రేపు ఏ అభ్యర్థిని ప్రకటించినా ఎమ్మెల్యేలకు వచ్చిన మెజార్టీకి డబుల్ ధమాకా లాగా 35,790 ఓట్లతో మొన్న గెలవడం జరిగింది. దానికి రెట్టింపుగా 70,000 పైచిలకు మెజార్టీతో గెలవాలని, నాకు వ్యతిరేకంగా పనిచేసిన ప్రజా ఫ్రంట్కు సంబంధించిన వేలాది మంది కేటీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి మండల జిల్లా స్థాయి కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు, బీఎస్పీ నాయకులు, బీజేపీ నాయకులు అనేక మంది నియోజకవర్గ స్థాయిలో పార్టీలో చేరడం జరిగింది. రేపు ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో చేసే పనితనాన్ని బట్టి సంస్థాగత ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది వ్యక్తుల పేరుతో గ్రూపులు కడుతున్నారు. తస్మా జాగ్రత్త. కేసీఆర్ గారు మరీ మరీ చెప్తున్నాడు, లాయాలిటీకి, సిన్సియారిటీకి, విధేయతకు ప్రాధాన్యత ఇస్తాం. అవసరమైతే ఓ సీటును వదులుకొనైనా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే అవకాశం ఇస్తామని చెప్పేసి గొప్పగా కేసీఆర్ టీఆర్ఎస్ఎల్పీ మీటింగ్లోనే చెప్పడం జరిగింది. గ్రూపుల కట్టడి కోసం కేసీఆర్ గారి ఆలోచనలో వారి అడుగుల్లో మేము అడుగేస్తాం. ఇప్పటికే కొందరు వ్యక్తి ఆరాధన చేసి రాజకీయాలలో నష్టపోతూ ఉన్నారు. పార్టీ నిబంధనలకు అనుగుణంగా పనిచేసిన వాళ్ళని తప్పకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటాం. రాబోయే 5 సంవత్సరాల కాలంలో అన్ని రకాల నియోజకవర్గాన్ని ఇచ్చిన హామీలకు అనుగుణంగా పనిచేస్తాం.
నియోజకవర్గానికి గల పూర్వ వైభవాన్ని కాపాడుకుంటాం. తెలంగాణలోనే అత్యధిక ప్రజాప్రతినిధుల నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్. అదే స్థాయిలో ఇప్పుడు అత్యధిక సర్పంచ్లను గెలిచిన నియోజకవర్గంగా ఇప్పటికే ఘన్పూరు మిగిలిపోయింది. రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పూర్తి వివరాలతో ముందుకు వస్తాం. గ్రూపులకు అతీతంగా ఎంపీ అభ్యర్థిని గెలిపించే బాధ్యత మండల నాయకత్వంలో, గ్రామ నాయకత్వంలో పనిచేయడం జరుగుద్ది. ఎంత పెద్ద నాయకులైనా కూడా వారి స్వగ్రామంలో పనిచేయాలని కేసీఆర్ గారి పిలుపు, కేటీఆర్ గారి పిలుపు. గ్రామ కమిటీలదే బాధ్యత. ప్రతి గ్రామంలో మొన్న వచ్చిన మెజార్టీ రెట్టింపు కావాల్సిందిగా మీరు కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, రేపు హోలీ పండుగ జరగబోతూ ఉంది. అందరి జీవితాలు రంగులమయమై మరి ఈస్ట్ మ్యాన్ కలర్ లెక్క అందరి జీవితాలు బాగుపడాలని, బంగారు తెలంగాణలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, నిన్న రెండోసారి మరి గుప్త నిధుల పేరుతోటి అక్రమ తవ్వకాలు తవ్వడం వెలుగులోకి వచ్చింది. అధికారులతో మాట్లాడడం జరిగింది. వారెంతటి వారైనా, వారెనుక ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పురాతన కట్టడాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కేసీఆర్ గారి నాయకత్వంలో నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, మన సంస్కృతిని జీర్ణావస్థలో ఉన్న దేవాలయాలను నిర్మించుకొని గ్రామాలలో బొడ్రాయి భూలక్ష్ములను నిర్మించుకొని గ్రామాలు సుభిక్షంగా ఉండాలని ముందు పోతున్న ఈ ప్రభుత్వం చట్టానికి వ్యతిరేకంగా ఎవరు పోయినా కూడా మన్నించే ప్రసక్తే లేదు. త్వరలోనే దాన్ని ఎన్నుకున్న వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలని ప్రభుత్వ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంతటి వారైనా కూడా ప్రభుత్వం తప్పకుండా శిక్షిస్తుంది.